మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.
రండి, వినండి, మారు మనసు పొందండి. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభైవ వచనం. యేసే మార్గము సత్యజీవ సహవాసం వారు నిర్వహించు యేసు క్రీస్తు రక్షణ సువార్తా సభ. యేసు క్రీస్తు రక్షణ సువార్తా సభ అద్భుతమైన ఒక రాత్రి, అద్భుతమైన ఒక రాత్రి. తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం. సమయం రాత్రి ఏడు గంటలకు. స్థలము జక్కంపూడి గ్రామము, నిమ్మగడ్డ జోగేశ్వరరావు గారి స్థలములో. దేవుడు నీ పాపములు క్షమించాను అని మాట్లాడు మార్గము చూపబడును. ముఖ్య ప్రసంగికులు దైవజనులు కె అబ్రహాం నాన్నగారు, ఏసే మార్గము సత్యజీవ సహవాసము వ్యవస్థాపక అధ్యక్షులు, రామనపూడి, గుడివాడ. ఇంకను అనుభవం కలిగిన దైవజనులు ప్రసంగించెదరు. అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు ఎస్ అజయ్ కుమార్ మరియు సంఘ విశ్వాసులు. వివరముల కొరకు ఫోన్ నంబర్ తొమ్మిది రెండు తొమ్మిది ఎనిమిది నాలుగు సున్నా ఎనిమిది ఆరు రెండు మూడు. మరి ఒక నంబర్ తొమ్మిది మూడు నాలుగు ఏడు ఎనిమిది ఐదు ఆరు ఏడు రెండు మూడు.
దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నై పోతావు ఏదో ఒక దినము.